రోటావేటర్కి క్రాసులు కొందామని చెప్పేసి, p t o క్రాసులు కొందామని చెప్పేసి వెళ్ళాను పాత ఇనుప సామాను కొట్టుకు. అక్కడ పాత ఇనుప సామాను కొట్టులో మనకి స్టాండ్ ఫ్యాన్ ఒకటి కనిపించింది, సురభి కంపెనీ నుంచి. ఫ్యాన్ బాగా గొప్పగా ఉంది, లోపలంతా మ్యాగ్నెట్ భాగాలన్నీ పెద్దగా ఉన్నవి. ఇప్పుడు వచ్చినటువంటి లేటెస్ట్ మోడల్కి సంబంధించినటువంటి ఐదు వేల రూపాయల ఫ్యాన్లు ఉంటాయి కదా, వాటికి ధీటుగా పోటీగా ఉంది. అయితే వాళ్ళకి ఒక వస్తువు ఫెయిల్ అయింది. ఆ వస్తువు మార్కెట్లో వాళ్ళకి దొరకలేదు, మనకి దొరక్కపోవచ్చు. దానికి ప్రత్యామ్నాయంగా అక్కడే ఆలోచన వచ్చింది. ఆ ప్రత్యామ్నాయ మార్గాలు చేసుకొని మనం ఇప్పుడు దీన్ని రిపేర్ చేసుకుందాం. ముందుగా చూసుకున్నట్టయితే సురభి సుప్రీమో క్వాలిటీ, తర్వాత మ్యాగ్నెట్ బాగా పెద్దగా హెవీగా ఉంది. తర్వాత ఆర్మేసరు బాగా నీట్గా పెద్దగా హెవీగానే ఉంది. రెండు క్యాపులు ఇలాగ ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి క్యాప్ కూడాను మామూలుగా అయితే ఇక్కడ లాకులు అవుతాయి, ఇక్కడ లాకులు అవ్వకుండా బ్యాక్ సైడ్ నుంచే హోల్ ఇచ్చాడు, స్క్రూ ఇచ్చాడు. దీనికి బాగా ఓల్డ్ మోడల్ ఓల్డ్ మోడల్లో ఇచ్చాడు, లేటెస్ట్ ఫ్యాను. ఒకప్పుడు ఇలాగ ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచే ఓపెన్ అయ్యాయి మనకు స్క్రూలు. ఇప్పుడేదో ఇక్కడ ఇక్కడ లాకులు ప్లాస్టిక్ లాకులు ఇచ్చి రిపేర్ సెక్షన్కి లేట్ చేస్తుంది. కానీ అలాగే back cap, mesh, front mesh, fan ఆకులు, gear wheel section left right తిప్పడానికి కొన్ని స్క్రూలు దానికి సంబంధించినవి. ఇది వచ్చేసి ఇదే ప్రధానమైంది. ఇదే మార్కెట్లో మనకు దొరకకుండా ఇరికిపోయినటువంటిది, అందువల్ల వాళ్ళు కాటాకేయటం జరిగింది. ఇది ఈ యొక్క ప్ర బ్యాక్ మె బ్యాక్ మెస్ని ఇట్లాగా ఆధారం చేసుకొని ఇక్కడ ఇట్లాగా ఉంటుంది. ఇది ఇది ప్లాస్టిక్ నట్టు అన్నట్టు. ఇది కరెంట్ షాక్ రాకుండా మెస్కి మెస్కి కరెంట్ షాక్ రాకుండా ప్లాస్టిక్ మీద ఆధారపడి ఫిట్టింగ్ చేస్తున్నటువంటి మోడల్, ట్రాన్స్పోర్ట్ మోడల్ అంటారు దీన్ని. మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే ఓపెన్ చేసుకొని వెళ్ళటానికి అనుకూలమైన మోడల్. కాకుంటే ఇది మొత్తం రౌండ్గా ప్లాస్టిక్లోంచి ఇరిగిపోవడం జరిగింది, ఇక్కడ నుంచి లాగేసుకోవడం జరిగింది. దీని బదులు మనం ప్రత్యామ్నాయం ఏం చేద్దాం ఇప్పుడే చెప్పేస్తాను. ఇరిగిపోయినటువంటి ఈ వస్తువు మనకి ఇక ఉపయోగపడదు, గమ్మేసినా కానీ నిలబడదు. ఇది ఫెవిక్విక్లు వేసినా నిలబడదు. ప్రత్యామ్నాయ మార్గంగా ఇది ఫ్రంట్ క్యాపు. ఈ ఫ్రంట్ క్యాప్ మీద ఈ యొక్క బ్లాక్ క్యాప్ ఇలాగ సిట్ అవుద్ది. దీనికి మళ్ళీ నాలుగు సన్న స్క్రూలు వస్తాయి ఇలాగా. ఈ సన్న స్క్రూలు ఒకటి రెండు మూడు నాలుగు ఇందులో కూర్చుంటవి. ఈ సన్న స్క్రూలు బదులు మనం ఇప్పుడు లాంగ్ లెంత్ స్క్రూలు తీసుకుందాం.
లెంత్ స్క్రూలు ఇవి రెండు, ఇది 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 రెండు, ఇందులోంచి కట్ చేసిన ముక్కలు. ఈ లెంత్ స్క్రూలు ఇక్కడ కట్ చేయాలన్నట్టు ఈ కట్ చేయడం జరిగింది. ఈ కొలతలు ఎలాగ కొలతలు కట్ చేయాలా, మనకి ఈ ఇక్కడ నుంచి దూరిస్తే ఆ దరికి వెళ్ళాలి, ఎంత లెంత్తో వెళ్ళాలి, ఇవి కొలతలు చెప్తాను ఇప్పుడు మీకు. ఈ చిన్న స్క్రూలు నాలుగులలో ఒకటి లోపలికి సెట్ చేసి కొలత చూద్దాము. ఈ దరికి వచ్చేసరికి అదిగో అంత వచ్చింది, నాలుగు నాలుగు థ్రెడ్లు వచ్చింది. అంత కొలతతోటి ఇవి కట్ చేయాలి. ఈ ఫ్రంట్ క్యాప్ మీద ఈ బ్లాక్ క్యాప్ పెట్టేసి ఈ బ్లాక్ క్యాప్ మీద మళ్ళీ ఈ మెస్ ఇలాగ పెట్టేస్తే మనకి కొలతకు వస్తుంది. అనుకున్నంత సాధ్యము, అనుకున్నంత తేలికేం కాదు ఈ కొలతలు కొలవటము. లోపల ఎంత దూరిందో మనం గోరు గుర్తు పెడతాం, తీరా తీసేటప్పటికి ఆ గోరు గుర్తు పోతుంది. మామూలుగా అయితే స్కెచ్ పెన్ పెట్టి గీతలు గీసుకోండి. స్కెచ్ పెన్ను లేకపోతే కొలతలు ఎలా కొలవాలో కూడా ఇప్పుడే చూపిస్తా. ఇప్పుడు ఈ క్యాప్తో సంబంధం లేకుండా ఈ రెండు రిర్ మనకి ఫ్రంట్ నుంచి ఇలాగ బిగియాలి కాబట్టి మనం ఇప్పుడు కొలత తీయాలంటే బ్యాక్ సైడ్ నుంచి కొలత తీసుకోవాలి. మెస్సు మెస్ మీద ప్లాస్టిక్ దీన్ని కొలత తీసుకోవాలి, ఎక్కడికి వస్తుంది అన్నది తెలుసుకోవాలంటే మనం రివర్స్లో కొలత కొలుసుకోవాలి. ఇలాగ బార్ బోల్ట్కి నట్టు, దాని ఒరిజినల్ నట్టు అయి బిగించండి. ఈ ఒరిజినల్ నట్టు ఎంత మందం అయితే ఉందో అంత మందానికి ఈ క్యాప్లో స్క్రూ ఎక్కుద్ది అన్నట్టు. ఇప్పుడు ఇలాగ సెట్ చేద్దాం. ఆ దానికి తిరిగి కొలత తీసుకుందాం. బ్యాక్ సైడ్ నుంచి వేస్తే ఇలా ఫ్రంట్ సైడ్కి వస్తుంది. దీని మీద ఒక ప్లాట్ ఆషర్ వేద్దాం. ఈ ప్లాట్ ఆషర్లో ఇదే ప్లాట్ ఆషరు మనకు మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. పలసగా ఉంటుంది, హోల్ కరెక్ట్గా స్క్రూకు సరిపోయే అంత హోల్ తోటి. ఇలాగ నట్టుని ఫుల్ టైట్ కాకుండా సేబిరుగా టైట్ చేయండి. తర్వాత ఇప్పుడు మనం దీనికి కొలత రావాలంటే దీనికి సమాంతరమైనటువంటి మరి ఒక బోల్ట్ అండ్ నట్టు ఉంది కదా, దీన్ని దీని మీద ఇట్లాగ పెట్టి కొలత కొలిచేస్తే దీనికి కూడా ఒక నట్టు ఉంది, గమనించండి, తిరుగుతుంది. దీనికి సమాంతరంగా, దీని హైట్కి సమాంతరంగా వచ్చేలాగా చూసుకోండి. ఇలాగా. ఇప్పుడు నా చేతి వైపు ఉన్నది లోపల ఉన్న కొలతకు సమాంతరం. ఈ నట్టుకి బయట అంచు నుంచి కటింగ్ చేయాలి. ఇది ది ఇప్పుడు నా చేతిలో ఉన్నది ఈ బిగించిన దానికి సమాంతరమైన పొడవద్దు గల కాబట్టి ఇది పైనుంచి ఇట్లాగా కొలిస్తే ఈ నట్టు దానికి ఆనుకోకుండా, ఇందాక ఆనుకోవాలని చెప్పాను, కరుసుకోకుండా ఈ ఈ తిరుగుతున్న నట్టుకి ఈ బిగింపు చేసినటువంటి ఈ భాగానికి మధ్యలో రంప బ్లేడు, మనం ఇనుము కోసే రంప బ్లేడు ఉంటుంది కదా, ఆ రంప బ్లేడు పట్టే గ్యాప్ ఉండేటట్టుగా కొంచెం పై ఎత్తుగా ఉంచుకుంటే కొలతకు వచ్చేస్తుంది. ఆ కింద దాన్ని కొయ్యాలని చెప్పాను కదా, అదిగో ఆ పైది ఆల్రెడీ కోసేసింది, గుర్తుకి కరెక్ట్గా పాయింట్లో సరిపోతుంది. ఇప్పుడు ఇలాగా ఒకదానికి ఫుల్ ఫుల్ ప్లాట్ ఆశరు, రెండో దానికి హాఫ్ ప్లాట్ ఆశరు. ఎందుకంటే ఇక్కడ మనకి ఇక్కడ చిన్న బుడుపు లాంటిది ఒకటి అడ్డం వస్తుంది, ఈ బుడుపు మీద ఎక్కరాదు వాషరు. ఇట్లాగా బుడుపు కన్నా లోయర్ లోయర్ అంచుగా ఇట్లా సెట్ అవుద్ది. ఈ బుడుపుని దాటి లోపలికి సెట్ అవుద్ది. దీన్ని కూడా బ్లేడు రంప బ్లేడ్ పెట్టి కోసేయటమే. ఈ దరంచుని కటింగ్ బ్లేడ్ పట్టుకొని సుమారుగా కోసేయటమే రంప బ్లేడ్ తోటి. ఈ యొక్క స్క్రూని ఈడకి కోసేటప్పుడు కూడా, అటు బయట అంచుకు కోసేటప్పుడు కూడా మీకు పట్టుకరిచ్చి పట్టుకుంటుంది అనుకో, వన్ సైడు ఒకవైపు బ్లేడుకి పదును ఎటైతే కోణాలు ఉంటావో అటు ఈ కోణాలు ఉన్నాయి కదా, ఈ కోణాలు ఒకవైపు ఎక్కువ ఉంటాయి, ఒకవైపు లేకుండా ఉంటాయి. అనుకూలంగా ఉన్న సైడ్ కల్లి అనుకూలంగా వన్ సైడ్ గీస్తే ఈ స్క్రూలు కట్ అయిపోతాయి, తేలిగ్గానే కట్ అవుతాయి. అట్లాగే రెండు తయారు చేసినాము, ఇంకా అది ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి చేయాలి. కానీ ఈ రెండు ఇది ఈ రెండింటి బలమే సరిపోతుంది. ఇక్కడ కట్ చేయాలన్నా కానీ ఇదిగో ఇక్కడ ఒక బుడుపు, ఏడొక బుడుపు, ఏడొక బుడుపు, ఏడొక బుడుపు మెస్కు సంబంధించి హైట్ అవుతాయి. ఇక్కడ మనం ప్లాట్ వేసిన అమర్చాలు అమర్చొచ్చు, కానీ రిస్క్ వ్యవహారం. మనకి ఈ రెండు బలమే సరిపోద్ది. మీకు ఓపిక ఉంటే ఈ రెండు కూడా చేసేసుకోండి. కాకుంటే ఈ ప్లాట్ వాషర్ని ఈడ నిడువుకి కొయ్యాలి. ఇక్కడ నిడువుకి కోసినట్టు మళ్ళీ ఈ అంచును కొయ్యి కొయ్యాలి. లేదా మడత పెట్టవచ్చు. మడత పెడితే ఇంకా బలం పెరుగుద్ది. ఎట్లాగంటే ఇది ఇది ఎట్లాగొచ్చేటట్టుగా ఇట్లాగొచ్చేటట్టుగా పైకి మడత పెట్టవచ్చు. ఈ దారి నుంచి కూడా మడత పెట్టి బలంగా తయారు చేయవచ్చు. లేదా ఈ రెండే సరిపోతాయి. ఇప్పుడు దీని మీద దీనికి మెస్కు వస్తుంది. ఇలాగా ఇలాగ బ్యాక్ జల్లెడ పర్ఫెక్ట్ అయిపోద్ది, టైట్ అయిపోతుంది. ఇక మనకు మధ్యలో ఇరిగిపోయినటువంటి ఈ భాగంతో పని లేదు. ఒకప్పుడు ఓల్డ్ మోడల్ ఇలాగే ఉండేటి టైట్గా స్క్రూలు. అయితే కాకుంటే కరెంట్ షాక్ వస్తాయి. మన ఇంట్లో ప్రాబ్లం ఉన్నా, ఈ యొక్క మ్యాగ్నెట్ ఏదన్నా లోపల లీకేజీలు ఉన్నా, లూజ్ కనెక్షన్లు ఉన్నా ఈ మెస్కి కరెంట్ షాక్ రాకుండా ఉండటం కోసం తయారు చేసిన టెక్నాలజీ ఈ యొక్క ప్లాస్టిక్ నట్లు. కానీ ఈ ఓల్డ్ మోడల్ ఎట్లాగే ఉండేటివి. ఇప్పుడుకైనా షాక్ రాదన్న గ్యారంటీ ఏం లేదు. కాకపోతే ఆ మ్యాగ్నెట్ మనకి బాగుందని నిర్ధారణ అవ్వాలి. ఇట్లా బిగించుకోవచ్చు. ఈ బ్యాక్ సైడ్కి వచ్చేసరికి ఇదిగో ఇక్కడ స్క్రూ ఒకటి, ఇక్కడ స్క్రూ ఒకటి వచ్చేసినాయి కదా.
ఇవి ఎక్కువ రాకూడదు. ఎక్కువ వస్తే ఎడ మ్యాగ్ ఆర్మేసర్కి సారీ మ్యాగ్నెట్కి వైరింగ్కి ఎక్కువ టచ్ అవుతుంది అన్నట్టు ఈ అంచు. అట్లాగా రాకుండా సమాంతరంగా వచ్చే కొలతలకి చెప్పాను కదా కొలతలు, అలాగా కొలతలు చేసుకోవాలి. ఇంకా బిగించేసుకుంటే ఫ్యాన్ నెంబర్ వన్ ఫ్యాన్, ఐదు వేల రూపాయల ఫ్యాన్తో సమానంగా తిరుగుద్ది. ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు రెండిట్లో పెద్దవి మనం కట్ చేసుకున్నాం. ఇంక ఉన్న నాలుగు ఒరిజినల్లో రెండు చిన్నవి, రెండు పక్కన పెట్టేసి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి సెట్ అయిపోతుంది. తర్వాత అంతా ఇంకా ఆర్మేసరు మ్యాగ్నెట్ సెక్షను అంతా బిగించేసుకుంటే ఈ గేర్ వీల్లో కూడా లోపల కాస్త గ్రీజు పూసేసి పెట్టేస్తే సరిపోతుంది. అయితే ఇదంతా తుడుచుకోవాలి, డస్ట్ తోటి కూడుకునే వారం మడ్డి మడ్డిగా ఉంటుంది, తుడుచుకోవాలి. ఆ కాణాలు కూడా స్కూ టెస్టర్ పెట్టి కాణాలు కూడా గీరేసుకోవాలి. సెక్షన్ కూడా ఫ్లిప్పింగ్ ఫ్లిప్పింగ్ మోడల్లో క్లిక్ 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 అంటుంది, బాగుంది ఇది. అలాగా ఈ యొక్క ఫ్రంట్ మెస్ బరువు పడేటప్పటికి లెవెల్ అవుతుంది అది ఆ క్లిక్కింగ్. పనిలో పనిగా మ్యాగ్నెట్ స్టీల్ యాక్సిల్కి ఇక్కడ డస్ట్ ఫామ్ అవుద్ది నల్లగా. సన్నటి ఎమిరి పేపర్, ఇలాంటి సన్నటి ఎమిరి పేపర్ పెట్టేసి డస్ట్ గీరేసుకోండి లెఫ్ట్ రైట్. ఈ లోపల ఈ యొక్క బ్రష్కి కూడా డస్ట్ ఫామ్ అవుద్ది నల్లగా. ఈ యొక్క ఎమిరి పేపర్ని టెస్టర్కి ఇంతమైన ముక్క చింపేసుకొని టెస్టర్కి రౌండ్గా ఈ ప్లాస్టిక్ మీద చుట్టేసుకొని దీని లోపల ఈ బ్రష్ లోపల పెట్టి తిప్పేస్తే నల్ల డస్ట్ వెళ్ళిపోతుంది. ఈ గేర్ బాక్స్లోకి గ్రీజ్ అనేది దీని లోపల పెట్టే అవసరం లేదు. ఇది ఎందుకంటే ప్లాస్టిక్ది కాబట్టి ఇదంతా లీకులు ఉంటాయి, కారు జిడ్డు జిడ్డు మడ్డి మడ్డి అయిద్ది. మనకి బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి ఈ యొక్క థ్రెడ్ల మీద సరిపోని పూస్తే సరిపోద్ది. ఆ మరల మీద చెట్ అది కొద్దిగా సరిపోద్ది.